Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ ఏపీ ప్రభుత్వం నుంచి 3 అదిరిపోయే శుభవార్తలు వచ్చాయండి. అలాగే ration కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శుభవార్తలు అయితే వర్తిస్తాయి. అయితే ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ration కార్డు కలిగిన వారి అందరికీ కూడా ఏపీ సర్కార్ అదిరిపోయి 3 శుభవార్తలను అయితే తీసుకువచ్చిందండి. ఆ శుభవార్తల్లో మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా మనకు ration సరుకుల పంపిణీ చేస్తున్నారు. ఈ యొక్క ration పంపిణీలో మనకు కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మనకు ration సరుకుల్లో బియ్యము, పంచదార, కందిపప్పు, కొన్ని చోట్ల రాగులు, జొన్నలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే జనవరి 1, 2026 నుంచి మనకు ఒక ఐటెం అయితే యాడ్ చేయబోతున్నారండి. ఏంటి అంటే కనుక గోధుమ పిండి. ఒక కుటుంబానికి చూసుకున్నట్లయితే 1 కేజీ గోధుమ పిండిని పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. ప్రకటనని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్క అర్హత కలిగిన కుటుంబానికి ration కార్డుదారులు జనవరి 1వ తారీఖు నుంచి ఈ యొక్క గోధుమ పిండిని 1 కేజీ 18 రూపాయల లెక్కన పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా ఆయన ప్రకటించారు. అయితే ఇక మీదట నుంచి మనకు అంటే ఈ డిసెంబర్ నెల విడిచిపెడితే మనకు తర్వాత నెల జనవరి 2026 1వ తారీఖు నుంచి ఈ యొక్క ration సరుకుల్లో మనకు కందిపప్పుతో పాటుగా ఈ యొక్క గోధుమ పిండిని కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. సో మనకు 18 రూపాయలకే కేజీ గోధుమ పిండిని పంపిణీ చేసే విధంగా ఒక ration కార్డుకి 1 కేజీ చొప్పున అయితే పంపిణీ చేస్తారు. సో ఇది మొదటి శుభవార్త. అలాగే రెండో శుభవార్త చూసుకున్నట్లయితే చాలామందికి ఈ యొక్క స్మార్ట్ ration కార్డులు అనేది దాదాపుగా 92% మందికి పంపిణీ అయితే చేసేసాము అని నాదెండ్ల మనోహర్ గారు అయితే సూచించడం జరిగింది. అయితే తక్కినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ration కార్డులు ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళు మనమిత్ర యాప్ ద్వారా మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు కొత్త స్మార్ట్ ration కార్డులను పంపిణీ చేస్తాము అని చెప్పారు. సో ఇంకా ఎవరైనా ration కార్డులు అప్లై చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే కనుక మీరు తప్పకుండా మీరు మనమిత్ర యాప్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవడానికి వీలు కల్పించారు. సో మనకు ఇది శుభవార్త అని చెప్పాలి. అయితే మళ్ళీ ఈ యొక్క ration కార్డులు కలిగిన వాళ్ళకి ఏపీ ప్రభుత్వం నుంచి మరొక శుభవార్త అయితే వచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి అంటే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపం 2 పథకం అయితే జరుగుతూ వస్తుంది కదా. ఈ యొక్క దీపం 2 పథకంలో భాగంగా మనకి ఇప్పటి వరకు 2 ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు మనకు మూడో సిలిండర్ కూడా పంపిణీ అవుతుంది. సో ఈ యొక్క మూడో సిలిండర్ని కూడా మనకు పంపిణీ చేస్తున్నారు కనుక ఈ యొక్క నవంబర్ నెల 30వ తారీఖు వరకు ఈ యొక్క మూడవ ఉచిత సిలిండర్కి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. సిలిండర్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి 30వ తారీఖు వరకు గడువు ఉంది కనుక ఉచిత సిలిండర్ని బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకొని మీరు ఉచితంగా సిలిండర్ని తీసుకోవాలి అని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ స్పౌజ్ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి మన యొక్క ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే స్పౌజ్ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు అప్లై చేసుకోవడానికి ఒక నెల ముందే టైం ఇస్తున్నారు. ఇప్పుడు 15 రోజుల పాటు అప్లై చేసుకున్న తక్కిన 15 రోజులు కంప్లీట్ అయ్యేసరికి వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మనకు నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకు వితంతు పెన్షన్ కింద కన్వర్ట్ చేసి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే భార్య మరణిస్తారో ఆ యొక్క భర్తకు కూడా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. సో ఇంట్లో ఎవరైనా యజమాని ఉన్నట్లయితే చనిపోయిన భార్యకు, భర్త చనిపోయిన భార్యకు ఇస్తారు. భార్య చనిపోయిన భర్తకు కూడా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేది 4000 రూపాయలు ఇస్తారు. ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే మన యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకి వెళ్ళి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మీరు అప్లై చేసుకోవడానికి కూడా మీ డాక్యుమెంట్స్ అనేది తీసుకువెళ్ళినట్లయితే స్పౌజ్ పెన్షన్ల కేటగిరీలో మీకు పెన్షన్ అనేది రాయడం జరుగుతుంది. సో మీరు తీసుకువెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూస్తే కనుక మీ యొక్క ration కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకుపోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క భర్త మరణించి ఉన్నట్లయితే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేటు, ఒకవేళ భార్య మరణించి ఉన్నట్లయితే మీ భార్య యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి తర్వాత నెల నుంచి మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ కేటగిరీ అనేది మనకు ఓపెన్లోనే ఉందండి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలను సంప్రదించినట్లయితే వారు మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తారు. సో మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా వాళ్ళే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.